ఈ పప్పేనా ఇందులో ఉన్న పప్పుకు ఇందులో ఉన్న పప్పు సంబంధం ఉందా ఉందా లేదా లేదు ఈరోజు కాకరకాయ తిన్నారు మీ టీచర్ మీకు పెట్టారా లేదు ఈ ఈ పప్పు ఎక్కడి నుంచి వచ్చింది మీరు పెట్టలే కదా మీరంతా వెళ్ళిపోయి చదువుకోండి ఓకే వెళ్ళండి థైం అప్పుడప్పుడు వచ్చి చూడండి ఏమి వండుతున్నారు ఏమి పెడుతున్నారు చూస్తారా వెళ్ళండి కాకరకాయ ఎందుకు వండారు కాకరకాయ ఎందుకు వండారు హెచ్ఎం గారు చెప్పండి కాకరకాయ ఎందుకు వండారు ఎందుకు టీచర్స్కి ఏమైనా స్పెషల్ మేము ఇచ్చామా మేము ఏం చెప్తాం పిల్లలతో తినమని చెప్తాం కాకరికా ఎందుకు అండి మీరు బాక్సులు తెచ్చుకుర్రాకుర్రా మీకుందా ఫుడ్ ఇక్కడ ఉందా ఎందుకు తిన్నారు ఈ ఎక్కడికి పప్పు ఎక్కడిది ఎందుకు వండుకురు మీరు సపరేట్గా పిల్లలకేమో నీళ్ళ సాంబారు మీకేమో మంచి పప్ప ఏం పేరమ్మా నీ పేరు ఏం చెప్తావు తిన్నావా ఏమేసుకొని తిన్నావు సాంబార్ కాదు కదా పప్పు కదా ఇవాళ మీకు పెట్టింది ఏంటిది మీ దగ్గర ఉన్న బకెట్ ఏం తిన్నావు ఎక్కడది మీకు సాంబార్ ఎక్కడది సాంబార్ ఎక్కడది అక్కడ పప్పు పప్పు ఎందుకు వచ్చింది మరి పప్పు ఎక్కడికి వచ్చింది కాకరకాయ తిన్నావా కాకరకాయ ఎక్కడిది పిల్లలుగా పెట్టారా ఎందుకు వండారు ఎవరు డబ్బులు ఎందుకు తిన్నారు మీరు సపరేట్గా టెలికాన్ఫరెన్స్ పెట్టి ఏం చెప్తున్నా ఏం చెప్తున్నా పిల్లలు తినే తినండి పిల్లలకు మంచి క్వాలిటీ పెట్టండి మీరు వాళ్ళ పక్కన కూర్చొని తింటే వాళ్ళ బాధలు తెలుస్తాయి అప్పుడు క్వాలిటీ వస్తుంది దొంగలు దొంగలు ఊరు పంచుకొని మొత్తం క్వాలిటీ అన్ని మీరు తినండి పిల్లలకేమో నీళ్ళ సాంబార్ పెట్టండి